ఈ సైజుకి ఇంత వెడల్పు ఉండదు. ఈ లెంత్ అనేది ఇంత వెడల్పు వస్తే ఏమైందంటే బ్లౌజ్ వేసుకున్నాక ఇదిగోండి ఈ విధంగా ముడతలాగా వచ్చిద్ది అనమాట. అలా కాకుండా వాళ్ళు కొలతకిచ్చిన బ్లౌజ్కి ఈ లెంత్ ఎక్కువ ఉన్నా సరే మనం నడుము సైజు ప్రకారం నెక్ షోల్డర్ అనేది మార్క్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి ముడతలు చంక దగ్గర అనేవి రావన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక గిరాకీ అయితే వచ్చిందండి అర్జెంటు. అక్కయ్య పొద్దున్నే ఊరికి వెళ్ళిద్దంట. ఇదిగోండి శారీ బ్లౌజు ఇవైతే తెచ్చిచ్చారండి. ఇప్పుడు ఈ చీరకు పాలేసి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయాలండి. అయితే ఈ కటింగ్ లో మీకు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, షోల్డర్ లెంత్ చూడండి ఒకసారి. ఇంత వెడల్పు షోల్డర్ ఉంటే ఖచ్చితంగా ముందు చంక దగ్గర అలాగే వెనక చంక దగ్గర ముడతలు వస్తాయండి. ఒకసారి చూడండి, ఈ సైజుకి ఇంత వెడల్పు అయితే ఉండదండి షోల్డర్ అనేది. అయితే ఈ ఈ అక్కయ్య నా కస్టమరే, కాకపోతే ఈ బ్లౌజ్ అయితే నేను కుట్టింది కాదండి. ఈ బ్లౌజ్ ఇచ్చినప్పుడు నాకు చెప్పింది అనమాట, నాకు చంక దగ్గర ముందు ముందు సైడు వెనక సైడు ముడతలు అనేవి ఖచ్చితంగా క్లాత్ అనేది లేసిద్ది, నాకు అది సరి చేసి కుట్టివా అని చెప్పి అడిగిందండి. నేను ఈ బ్లౌజ్ నా దగ్గరే ఉంటది, కానీ గిరాకీ అనేది ఇక్కడ ఇక్కడ ఉండదు అనమాట. అక్కయ్య కరీంనగర్ అవతల జగిత్యాల అటు సైడ్ ఉంటది. వచ్చినప్పుడు మాత్రం వెంటనే బ్లౌజ్ అనేది కుట్టించుకొని వెళ్ళిద్దండి. ఈ బ్లౌజ్ మాత్రం నా దగ్గర ఉంటది. ఆమె బ్లౌజ్ ఇచ్చిన ప్రతిసారి నేను అనేది ఈ ముడతలు అనేవి రాకుండా సెట్ చేసి బ్లౌజ్ అనేది కుట్టిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఈ ముడతలు రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది మీకు వీడియోలో చూపిస్తానండి. ముందైతే లైనింగ్ పీస్ కట్ చేసుకుందాము ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నడుము కొలు చేసుకుందామండి. ఫస్ట్ ఇలా మిస్టేక్లు ఇచ్చిన మిస్టేక్స్ ఉన్న బ్లౌజెస్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనము కొలతలు అనేవి కొలుచుకోవాలా, లేదు పర్ఫెక్ట్ అయిన బ్లౌజ్ ఇచ్చి అంత బాగానే ఉంది దాని ప్రకారం కుట్టేయండి అంటే మనం బ్లౌజ్ తో కూడా అడ్జస్ట్ చేసి కుట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి మిస్టేక్ ఉంది కాబట్టి ముడతలు చంక దగ్గర ముడతలు ముందు సైడు వెనక సైడు ఉన్నాయి కాబట్టి మనం ఖచ్చితంగా ఈ సైజ్ అనేది కొలుచుకోవాలా. ముప్పై ఒక ఇంచులు ఉందండి నడుము వచ్చేసి, ఇక్కడ రాసి పెట్టుకుందాం. నడుము లూజు ముప్పై ఒకటి. ఓకేనా. ఇప్పుడు బ్లౌజ్ పొడుగు తీసుకుందామండి. బ్లౌజ్ ఎక్కడా తిరగేయట్లేదు చూడండి, మంచి వైపే కొలుస్తున్నాను నేనైతే. ఇదిగోండి చక్కగా ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి షోల్డర్ మిడిల్ పాయింట్ టేప్ పెట్టేసి బ్లౌజ్ పొడుగండి పదమూడున్నర ఇంచులు వచ్చేసింది. మనం హాఫ్ ఇంచు కలుపుకొని పద్నాలుగు ఇంచులు తీసుకుందామండి. ఈ కొలత బ్లౌజ్ పక్కకు పెట్టేస్తున్నాను. బ్లౌజ్ పొడుగు పద్నాలుగు ఇంచులండి. అలాగే నడుము లూజు ముప్పై ఒక్క ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. ముప్పై ఒక్క ఇంచుల్ని నాలుగు భాగాలు అయితే చేసుకోవాలా. ఇదిగోండి ముప్పై ఒక ఇంచుల్లో రెండవ భాగం పదిహేనున్నర. ఈ పదిహేనున్నరలో రెండవ భాగం ఏడు ముప్పై వచ్చిందండి. అంటే ఇంకా పావు ఇంచు కలుపుకొని నేను ఎనిమిది ఇంచులు తీసేసుకుంటున్నాను. బ్యాట్ల కోసం వన్ ఇంచు, ఎక్స్ట్రా కుట్ల కోసం రెండు ఇంచులు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మీకు ముడతలు, బ్లౌజుకి ముడతలు రావడానికి కారణం అది ఎలా సరి చేసుకోవాలి అనేది ఇప్పుడు మీకు చాలా క్లియర్గా చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ ఇచ్చారండి కస్టమరు. నేను ఈ బ్లౌజ్ ప్రకారం కొలతలకి గీసేసుకుంటున్నాను. ఆ బ్లౌజ్ కుట్టిన తర్వాత దీనికి ముడతలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ముడతలు ముడతలు అనేవి వస్తాయి. ఒకవేళ సరి సీనియర్స్ అయితే సరి చేస్తారండి, ఇది కూడా ఒక పాయింట్. సీనియర్స్ అయితే ఈ ముడతలు రాకుండా సరి చేస్తారు. మీరు కొత్తగా మిషన్ నేర్చుకుంటున్నారు, మీకు ఏ పాయింట్ ఎక్కడ తీయాలో ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చంక పొడుగా వచ్చేసి ఇక్కడ పావించు కుట్టుకు వదిలేసి నేను ఈ విధంగా మార్క్ చేస్తున్నా. ఓకేనా? ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలా, ఇది ఒక పాయింట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఈ చంక పొడుగుకి లైన్ వేసేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి థర్టీ వన్ ఉంది కాబట్టి నడుము, ఇదిగోండి నెక్ వచ్చి రెండున్నర, షోల్డర్ వచ్చి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ కూడా ఒక లైన్ అనేది వేసేసుకుందాము. ఇప్పుడు ఈ చంక వైపు స్క్వేర్ షేప్ అయితే గీసేసుకుందామండి. ఒకటి పావు ఇంచులు చంకలోతు. చక్కగా ఇలా రౌండ్ అయితే తీసేద్దాము. ఓకేనా? పోతే నెక్ డీప్ అండి, నెక్ డీపు నీట్గా ఈ విధంగా పావించి అనేది కుట్టుకు వదిలేసి ఈ నెక్ ఎంత ఉందో అంతా డ్రా చేసుకోవాలండి, మార్క్ చేసుకోవాలి. ఒక పావించి అనేది పైకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ అక్కయ్య నాకు డబ్బగల్ల అంటే పలక మెడ పెట్టమన్నారండి, అందుకోసం నేను ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాను. సేమ్ ఇక్కడ కూడా రెండున్నర ఇంచులు తీసుకుంటున్నానండి. స్కేల్ సహాయంతో నీట్గా లైన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, లైన్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నడుము సైజు ముప్పై ఒకటి వచ్చింది కాబట్టి నేను ఇక్కడ నెక్ వచ్చేసి రెండున్నర, అదేవిధంగా షోల్డర్ వచ్చి మూడు ఇంచులు తీసుకున్నాను. ఈ కొలతకి ఇది ఎగ్జాక్ట్గా సరిపోయే కొలత అనమాట. ఫ్రెండ్స్, థర్టీ వన్ ఇంచుల ప్రకారం మనం నెక్ వచ్చి రెండున్నర, షోల్డర్ వచ్చి మూడు తీసుకున్నామండి. మనకి టేప్ కొలతలో దేనికంత చెప్పుకున్నాం కాబట్టి తీసుకున్నాము. అలా కాకుండా సేమ్ బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసామనుకోండి, ఏమైందంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఫస్ట్ రెండున్నర ఉందండి, ఈ రెండున్నర తీసుకున్నాము. తర్వాత షోల్డరు ఇదిగోండి కుట్టుకి ఇప్పుడు రెండున్నర ఇక్కడికి వచ్చింది. కుట్టు కోసం ఒక పావించి వదిలేసాము. ఎగ్జాక్ట్ ఈ షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసాము. ఓకేనా, ఇక్కడికి వచ్చింది. ఇక్కడ కూడా కుట్టు కోసం ఇంత తీసుకుంటాం. అప్పుడు షోల్డర్ వచ్చేసి చూడండి సైజ్ అనేది పెరిగింది. ఇదిగోండి ఈ సైజుకి ఇంత వెడల్పు ఉండదు, ఈ లెంత్ అనేది ఇంత వెడల్పు వస్తే ఏమైందంటే బ్లౌజ్ వేసుకున్నాక ఇదిగోండి ఈ విధంగా ముడతలాగా వచ్చిద్ది అనమాట. అలా కాకుండా వాళ్ళు కొలతకిచ్చిన బ్లౌజ్కి ఈ లెంత్ ఎక్కువ ఉన్నా సరే మనం నడుము సైజు ప్రకారం నెక్ షోల్డర్ అనేది మార్క్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి ముడతలు చంక దగ్గర అనేవి రావన్నమాట. ఇదిగోండి రెండున్నర నెక్కు, మూడు ఇంచులు షోల్డరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక్కసారి ఈ కొలత బ్లౌజ్ పక్కకు పెట్టేసి బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో చంక పొడుగు ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పొడుగు వచ్చి పద్నాలుగు ఇంచులు. మనం బ్లౌజ్ పొడుగును సంబంధించి తీసుకుంటే ఇదిగోండి చంక పొడుగు వచ్చి ఎనిమిది ఇంచులు రావాలి. బ్లౌజ్ పొడుగు పద్నాలుగు ఇంచులు ఉంటే చంక పొడుగు వచ్చి ఎనిమిది ఇంచులు రావాలా. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది ఎనిమిది ఇంచులు. ఇప్పుడు ఈ లైన్ తోటి డ్రా చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా, ఇంత లైన్ అనేది దిగింది. ఈ ఇంత లైన్ అనేది దిగకపోతే ఇదిగోండి ఇక్కడ దాదాపు ముప్పై ఇంచుల క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా. ఈ ఎక్స్ట్రా అనేది మనకి బ్లౌజ్ మీదకి వచ్చేసేసరికి ఇక్కడికి కట్ చేసి కుట్టామనుకోండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఒక ముడతలాగా చంక భాగంలో ఒక ముడతలాగా వచ్చిద్దండి. అలాగే ఇక్కడ కూడా ఈ రౌండ్ తిరిగే కాడ కూడా ఈ రౌండ్ అనేది పైకి పైకి వచ్చింది కాబట్టి చంక మూల భాగంలో కూడా ముడత వస్తుంది. అలా కాకుండా ఇదిగో చూడండి, పద్నాలుగు ఇంచులు బ్లౌజ్ పొడుగుంటే చంక పొడుగు ఎనిమిది ఇంచులు పెట్టాను కదా, ఇక్కడ ఒకటి పావు ఇంచులు మార్క్ చేసుకొని
బయట కూర్చోండి మీరు.
ఇక్కడ రౌండ్ అనేది తీసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇంత క్లాత్ అనేది కటింగ్ లో వెళ్ళిపోతుంది. ఇంత క్లాత్ కటింగ్ లో వెళ్ళటం వల్ల మనకి బ్లౌజ్ లో చంక భాగంలో ముడత అనేది రాదండి. ఇది పర్ఫెక్ట్ కొలత సరిపోయిద్ది. అదే విధంగా ఇప్పుడు నేను డబ్బా నెక్కుని మనకి ఇచ్చిన బ్లౌజ్ రౌండ్ నెక్ ఉంది, ఇది పలక మేడ ఉంది, కొలవాల్సిన అవసరం ఏమి లేదండి. ఈ వీపు భాగం అనేది సరిపోయింది కాబట్టి నేను డైరెక్ట్ కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ వెనక భాగం ఆధారంగా ముందు భాగం కూడా తీసేసుకుందాం. ఇది చిన్న చేతుల బ్లౌజ్ కాబట్టి ఫ్రెండ్స్ నేను ఎనభై సెంటీమీటర్ లైనింగ్ తీసుకున్నానండి. ఎనభై సెంటీమీటర్లు చిన్న చేతుల వాళ్ళకి కరెక్ట్ గా సరిపోయిద్ది. ఇప్పుడు వెనక భాగం తీసుకొని ఈ ఓపెన్స్ వైపు క్రాస్ అనేది వేసానండి. రెండు పావు ఇంచులు అనేది వెనక భాగంలో నుంచి ముందు భాగం డ్రా చేయటం కోసం మలిచాను ఈ షోల్డర్ దగ్గర నుంచి. ఇప్పుడు ఈ సిస్టర్ నెక్ అనేది ఒకసారి చూద్దాం, ఎంత సైజులో నెక్ అనేది ఉందో చూద్దామండి. ఉక్సులు పట్టి వైపు ఇదిగోండి, ఈ విధంగా ఉక్సులు పట్టి వైపు ఇలా చూసుకోవాలండి. ఆరు ఇంచులలో ఉంది ఈ సిస్టర్కి ఫ్రంట్ నెక్ వచ్చేసి. ఇక్కడ ఆరు ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చిందండి ఆరు ఇంచులు. సేమ్ వెనక ఏ విధంగా రెండున్నర తీసుకున్నామో ఇక్కడ కూడా అలాగే రెండున్నర అనేది తీసుకోవాలా. ఇక్కడ కూడా ఒక లైన్ అనేది వేసుకుందామండి. స్ట్రైట్ కూడా ఒక లైన్ వేద్దాము. ఫ్రెండ్స్ ఈ వెనక భాగం అనేది పక్కకు పెట్టేద్దామండి. దాన్ని ఒకసారి నీట్గా కలిపేసుకుందామండి.
కలిపేసుకున్న తర్వాత ఈ చంక వైపు డాట్లు కూడా అన్ని ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందాము. ఈ రౌండ్ తిరిగే కాడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీద్దామండి, చంక లోతు. ఇదిగోండి ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం రెండు పావు ఇంచులు మలిచాం కదండి, ఆ రెండు పావు ఇంచులు ఇటువైపు నుంచి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మనము ఇందాక వెనక భాగం కట్ చేసుకునేటప్పుడు ఈ పొడుగు అనేది తగ్గించుకున్నామండి. ఇప్పుడు ముందు భాగం కూడా పొడుగు అనేది తగ్గించుకోవాలి. సాధారణంగా అయితే ఇక్కడ చంక దగ్గర హాఫ్ ఇంచు కుట్టుకి, ఈ నడుము దగ్గర పావించు కుట్టుకి వదిలేసి మనం కొలుచుకోవాల్సి ఉండిద్ది. అప్పుడు ఈ లైను ఈ లైన్ వచ్చేసి మనం పెట్టిన మార్కులకి సరిపోవాల. ఇక్కడ చూడండి, నేను మలిచిన ఫోల్డింగ్కి సరిపోయింది. ఇలాంటప్పుడు ఏమైద్ది, వెనక భాగం అనేది కొంచెం తగ్గించుకున్నాం కదా, ముందు భాగం కూడా తగ్గిద్దండి. కరెక్ట్గా మలిచినట్టే రెండు పావు ఇంచులు మలిచేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు ఈ ఆరు ఇంచులలో ఒక హాఫ్ ఇంచు ఇట్లా లోపలికి మార్క్ పెట్టుకొని రౌండ్ అనేది తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చక్కగా రౌండ్ అనేది తీసేసుకొని ఏడ ఒక పావించు అనేది కుట్టుకు వదిలేయాలండి. కుట్టుకు వదిలేసి ఉక్సులు పట్టి వైపు నుంచి కొలుసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి చేసిన మార్క్ దగ్గర ఉక్సులు పట్టి అనేది పెట్టేసి ఈ విధంగా అయితే కొలుచుకోవాల్సి ఉండిద్దండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ కుట్టు కోసం మనం నెక్కేస్తాం కదా, ఆ కుట్టు కోసం కొంచెం వదిలేయాలండి. వదిలేసి ఇదిగోండి షేప్ బెల్ట్ కుట్టు, ఈ షేప్ బెల్ట్ కుట్టు ఇక్కడ వరకు ఉంది, ఏడు వరకు అయితే మార్క్ చేయాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ షేప్ బెల్ట్ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ కాడికి అయితే మార్క్ చేసుకోవాలి. ఇటువైపు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఈ మిడిల్ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, అలాగే షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచు, ఇలా రెండు గీతలు అయితే వేసుకున్నానండి. ఏడు నుంచి క్రాస్ తీసేసుకోవాలి. ఇంత ఫ్రెండ్స్, ఫ్రంట్ ఫ్రంట్ మార్కింగ్ అయితే నీట్గా కట్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందు భాగం కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే హ్యాండ్స్ తీసేసుకుందామండి. హ్యాండ్స్ తీసేసుకోవడం కోసం ఇదిగోండి ఈ క్లాత్ని నా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి.
ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. చిన్న చేతులేనండి, చాలా సింపుల్గా అనేది హ్యాండ్స్ అనేవి కట్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. పావించ్ అనేది మనము లైనింగ్ తిప్పేసుకుంటాం కాబట్టి ఎలా వర్క్ వచ్చిందిలేండి చేతులకి, తిప్పేస్తాను లైనింగ్. పావించ్ అనేది కుట్టుకి మార్క్ చేసేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మార్క్ మీద ఈ హ్యాండ్ అనేది ఈ విధంగా, ఓకేనా. హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. అలాగే చంక వైపు కూడా హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. ఇదిగోండి నీట్గా ఈ విధంగా షేప్ ఇచ్చేసుకోండి చాలు, ఎలాంటి ముడతలు కూడా రావండి. హ్యాండ్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. ఈ హ్యాండ్ పొడుగు మీద ఇలా కొంచెం టక్స్ అనేది పెట్టుకుందాము. హ్యాండ్లో చూడండి నేను ఎలా తీస్తానో, హాఫ్ ఇంచ్ అనేది పక్కకు మార్క్ పెట్టుకొని ఏడు నుంచి హ్యాండ్ లోతు అనేది తీస్తున్నాను. ఈ చివరి దాకా తీయలేదండి, కొంచెం క్లాత్ ఉంచేసి ముందుకే తీస్తున్నాను చూడండి. హ్యాండ్స్ క్రాస్ కూడా తీసేసాను. నడుం పట్టీలు ఇదిగోండి, నడుం పట్టీలు కూడా తీసేసాను. ఇప్పుడు షేప్ బెల్ట్లు ఒక్కటి తీసేసుకుందాం. ఫైనల్ గా ఒక బ్లౌజుకు సంబంధించి ఈ భాగాలన్నీ తీసేసుకుంటే సరిపోతుందండి. ఉక్సులు పట్టి వైపు ఖర్చులతో సహా ఎంత ఉందో అంత మార్క్ చేస్తున్నానండి. ఉక్సులు పట్టి హైటు కుట్ల కోసం కొంచెం ఎక్కువ, అలాగే నడుం సైడు షేప్ బెల్ట్ హైటు కరెక్ట్గా కొంచెం కుట్టు కోసం ఎక్కువ. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇదిగోండి షేప్ ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా షేప్ ఇచ్చుకుంటే సరిపోయిద్దండి. ఇదిగోండి ఫ్రెండ్స్, షేప్ బెల్ట్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒరిజినల్ క్లాత్ మీద వేసి అయితే కట్ చేసుకుంటున్నానండి. కొంచెం అటు ఇటు అయితే చంక కతుకులు అయితే పడతాయి. ఇంకా కొంచెం ఇక్కడ వర్క్ ఉంది కదండి, ఇది బ్యాక్ సైడ్ వీపు భాగానికి వచ్చేటట్టు వేద్దాము. ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం వర్క్ అయితే వెనక వీపు భాగానికి వచ్చేటట్టు కూడా వేసేసాను. ఫ్రంట్ ఈ విధంగా క్రాస్ గా వేసుకొని ఫ్రంట్ కూడా తీసేసుకోవాలండి.
స్టిచ్చింగ్ కూడా పెడతాను, తప్పకుండా స్టిచ్చింగ్ కూడా చూడండి. కటింగ్ ఒక్కటే చూస్తే కాదండి, స్టిచ్చింగ్ కూడా చూడాలా. ఫిట్టింగ్ డాట్స్ ఎలా వేస్తున్నాను, సైడ్ ఫిట్టింగ్ ఎలా చేస్తున్నాను, ఇవన్నీ చూస్తేనే కొంచెం మీకు ఈజీగా టైలరింగ్ అనేది తొందరగా అర్థమైద్దండి. ఫ్రెండ్స్, బ్లౌజ్ ప్యాటర్న్స్ కూడా రెడీ చేస్తున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మీ సైజులు పెడితే మీ సైజులు కట్ చేసి ఏ విధంగా కుట్టుకోవాలో మార్కులు చేసి పంపిస్తానండి. అదేవిధంగా నా నా దగ్గర బ్లౌజులు ఎవరైనా కుట్టించుకోవాలనుకున్నా కూడా సేమ్ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. బ్లౌజులు ఇస్తామనేసి నేను రిప్లై ఇస్తాను. ఎలా అయినా రిప్లై ఇస్తాను. ప్యాటర్న్స్ అడిగినా రిప్లై ఇస్తాను, బ్లౌజులు కుట్టించుకోవాలని అడిగినా రిప్లై ఇస్తాను. అయితే కొన్ని కామెంట్లు వచ్చినాయి అండి నాకు. ఆ కామెంట్ల గురించి ఒక వీడియోనే చేయాలనుకుంటున్నాను. ఆ స్టిచ్చింగ్ వీడియోలో మాట్లాడినా ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటున్నారు. యూట్యూబ్ పెట్టక ముందు నాకు అసలు మాట్లాడటం రాదు. యూట్యూబ్ పెట్టినాకే మాట్లాడటం నేర్చుకున్నాను నేను. నేర్చుకోవాలి కదా ఏదో ఒకటి. కానీ ఇంకా కొన్ని కామెంట్లు ఉన్నాయి. ఈ కామెంట్లు అన్ని కలిపి ఒక వీడియో అయితే చేస్తాను. వీడియో కూడా తప్పకుండా చూడండి, బాగుంటుంది ఇంట్రెస్ట్గా. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజు కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.